మన మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో నలభై సంవత్సరాలు పైబడిన వారికి, యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి, నలభై యాభై సంవత్సరాల వరకు కొంతమందికి పెళ్ళిళ్ళు అవ్వకుండా ఉంటాయి, అలాంటి వారికి, అండ్ ఇల్లరికం వాళ్ళకి, అండ్ ఫిఫ్టీ ప్లస్ వాళ్ళకు సెకండ్ మ్యారేజ్ గురించి చూసే వాళ్ళకి, ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు ఫస్ట్ మ్యారేజ్ గురించి చూసే వాళ్ళకి, ఎన్ఆర్ఐస్కి కూడా సంబంధాలు చూడబడును. మన మానసాదేవి మ్యారేజ్ బ్యూరో నుండి గవర్నమెంట్ నుంచి పర్మిషన్ లైసెన్స్ ఉన్న సంస్థ. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. గుడ్ సర్వీస్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో రిజిస్టర్ చేసుకునే విధానం వచ్చేసి మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే మేము క్లియర్ డీటెయిల్స్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాము. అండ్ మన ద మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో రిజిస్టర్ చేసుకున్న వారికి సర్వీస్ ఇస్తాం. ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ మీకు సర్వీస్ పొందిన తర్వాత, సంబంధం కుదిరిన తర్వాత కూడా మీకు మేము కమిషన్ తీసుకుని పెళ్లి సంబంధాలు అనేది కుదిరించడం జరుగుతుంది. కమిషన్ సపరేట్గా ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఫీజు సపరేట్గా ఉంటుంది. మా దగ్గరనైతే గుడ్ సర్వీస్ అయితే మేము ప్రొవైడ్ చేస్తాము. మీకు మా ఛానల్ కానీ, మా డీటెయిల్స్ కానీ, మా విధానము, మా రేటింగ్ చెక్ చేసుకుని మీకు నచ్చినట్టయితే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే మేము క్లియర్ డీటెయిల్స్ అనేది షేర్ చేస్తాము. మా మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో అన్ని భాషల ఎంప్లాయీస్ ఉన్నారండి. ఒకవేళ మీకు తెలుగు కనుక రాకపోయి ఉన్నట్టుంటే తమిళ్ కానీ కన్నడ కానీ మీకు అన్ని భాషల ఎంప్లాయీస్ ఉన్నారండి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. రిజిస్ట్రేషన్ చేసుకునే విధానం వచ్చేసి కింద మా కాంటాక్ట్ నెంబర్లో ప్రొవైడ్ చేస్తాము. మీరు మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చు. అండ్ ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి క్యాస్ట్ కల్పన గారు. క్యాస్ట్ వచ్చేసి బ్రాహ్మణ క్యాస్ట్. హైట్ హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్, వయసు వచ్చేసి ముప్పై రెండు సంవత్సరాలు. రెండో పెళ్లి సంబంధము. ఒక పా ఒక పాప ఉందండి, మూడు సంవత్సరాలు. వృత్తి వచ్చేసి ప్రైవేట్ జాబ్ చేస్తుంది, రియల్ ఎస్టేట్ కంపెనీలో ప్రైవేట్ జాబ్ చేస్తుంది అమ్మాయి. జాబ్ వచ్చేసి ముప్పై వేల ఆదాయం, జాబ్లో ముప్పై వేల ఆదాయం ఉంది. భర్త చనిపోయారు. ఊరు వచ్చేసి హైదరాబాద్, వీళ్ళు ఉండేది హైదరాబాద్. వీళ్ళ నెగిటివ్ ప్లేస్ వచ్చేసి కర్నూలు దగ్గర, కర్నూలు దగ్గర డోను. అండ్ అమ్మాయి మాత్రము హైదరాబాద్లో సెట్ అయిపోయి ఉంటుంది. కానీ చిన్నవారుడైనా నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు, భర్త డివోర్స్ భర్త భార్యతో డివోర్స్ అయిపోయిన వాళ్ళు కానీ, లేకపోతే ఇల్లరికం వెళ్ వెళ్ళాలనుకునే వారికి కానీ పాపని యాక్సెప్ట్ చేస్తే ఈ ప్రొఫైల్ అయితే మీకు మంచి సూటబుల్ మ్యాచ్ అండి. ఫర్దర్ డీటెయిల్స్ కోసం నా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి సురేందర్ రెడ్డి గారు. క్యాస్ట్ వచ్చేసి రెడ్డిస్, వయసు వచ్చేసి నలభై సంవత్సరాలు. భార్యతో విడాకులైందండి, పిల్లలు లేరు. వృత్తి వచ్చేసి బిజినెస్, సొంత బిజినెస్ చేస్తున్నారు. ఆదాయం వచ్చేసి ఎనభై వేల ఆదాయం ఉంది. సొంత ఇల్లు ఉందండి. నివాసం వచ్చేసి నిజామాబాద్లో ఉంది. ఓన్ హౌస్ ఉంది. రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది. సొంత బిజినెస్ చేస్తున్నారు. సో భర్తతో భార్యతో విడాకులు అయిపోయింది. సో పిల్లలు లేరు కాబట్టి ఎవరైనా రెడ్డీస్లో సెకండ్ మ్యారేజ్ వధువు అయినా ఫస్ట్ మ్యారేజ్ వధువు అయినా వీళ్ళు ఎటువంటి కట్న కానుకలు ఆశించారండి. మస్ట్ మంచి ప్రొఫైల్, మీకు సూట్ అవుతుంది. మీరు సురేందర్ గారి ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్టయితే ఎవరైనా వధువుకి వాళ్ళ పేరెంట్స్కైనా నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే మీకు సురేందర్ రెడ్డి గారి డీటెయిల్స్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాం. అండ్ ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.